హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome to our channel Pallavi Home Trends. Worst day in my life మాట. ఇంతలాంటి వర్స్ట్ డే నేను ఎప్పుడు చూడలేదు నా లైఫ్లో. అందుకనే మీకు షేర్ చేస్తున్నాను. ఇది బెటర్ ఎక్స్పీరియన్సే, వేరే వాళ్ళకి ఖచ్చితంగా యూజ్ అవుతుంది. ముఖ్యంగా ఇలాంటి పెస్ట్ కంట్రోల్ చేయించుకోవాలనుకునే వాళ్ళకి అసలు ఎలా ఉంటుంది, ఎలా ఎక్స్పీరియన్స్ ఎలా ఉంటుంది, ఏం చేయాలి, ముందుగానే ప్రికాషన్స్ ఎలా తీసుకోవాలి, తర్వాత ఏం చేయాలి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. అసలు ఇది షేర్ చేసే ఒపీనియన్ నాకు లేదు, కాకపోతే ఒకసారి చూపిస్తే తెలియని వాళ్ళకి కూడా మేము ఫేస్ చేసినట్టుగా ఫేస్ చేయకుండా ఉంటారనే షేర్ చేస్తున్నాను. ఇదేంటంటే మా బిల్డింగ్ మొత్తం మా అపార్ట్మెంట్లో అందరికీ కూడా చేశారు. మాకు మామూలుగా జస్ట్ చెదల కోసం మేము 5 ఇయర్స్కి ఒకసారి ఇలా చేయిస్తున్నామనేసి నైట్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. అంతేగాని అంటే కన్ఫర్మ్ చేసేసుకుని చెప్పారు వాళ్ళు, మా దగ్గర పర్మిషన్ కానీ మేము చేస్తాము అని. కానీ మాకు అసలు ఏమీ అడగలేదు, చేయలేదు, జస్ట్ చెప్పారన్నమాట అంతే. ఏముంటుంది నార్మల్గానే అనుకున్నాం, కానీ ఇంత దారుణంగా ఉంటుందని నేను అనుకోలేదు. చెదల కోసం మనం ఏదైనా చేయించుకున్నప్పుడు ఇల్లు ఖాళీ చేసినప్పుడు అలాంటి టైంలో చేస్తారు, కానీ ఒకవేళ మనమే ఉండి ఇంట్లో ఫర్నిచర్ అంతా ఉన్నప్పుడు ఇలాంటి పనులు చేస్తే ఎంత సఫర్ అవుతామో, ఎలా ఫేస్ చేయాలి అనేది ఈ వీడియో ఖచ్చితంగా ఉంటుందన్నమాట, తెలుస్తుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. నేను ఇది పార్ట్ 1 లాగా షేర్ చేస్తున్నాను, పార్ట్ 2 మళ్ళీ రేపు అయితే షేర్ చేస్తాను. వీడియో పెట్టేసరికి టైం ఎంత అవుతుందో నాకు తెలీదు. ఇది సండే మార్నింగ్. సర్లే అలాగా వాళ్ళు వచ్చి ఇదంతా క్లీన్ పెడతారు కదా మందు, ఇంకా కిచెన్ కూడా క్లీన్ చేద్దామని చెప్పి నేను మా వారైతే, ఇంకా మా వారికి డ్యూటీ ఉంది కానీ ఒక 1 అవర్ టైం ఉంటుంది కదా. ఇదేంటంటే నాకు సరిగ్గా అందదు, కొంచెం హైట్గా ఉంటుంది. కిటికీ పైన మనకి ఎగ్జిస్టింగ్ ఫ్యాన్ పెడతారు కదా, అలా మనకి ఇక్కడ గ్లాసెసే ఉంటాయన్నమాట. ఇది క్లీన్ చేసి మీకు 6 మంత్స్ పైనే అయిపోతుంది. అసలు చెప్పాలంటే 1 ఇయర్ దగ్గరగా అయిపోతుందండి, 6 మంత్స్ కూడా కాదు. ఇదేంటంటే బాగా జిడ్డు పట్టేసి గ్రిల్స్కి ఇంకా చేత్తో తీసిన బ్రష్ చేసినా రాదు మాట, నైఫ్తో ఇలా ఇలా అంటుంటే వస్తుంది. ఈ గ్లాసెస్ చూడండి, నేను క్లీన్ చేస్తున్నాను, ఎంత జిడ్డు పట్టేసాయో. చిమ్నీ పెట్టుకుంటే ఆ చిమ్నీకి మొత్తం ఇలా పట్టుకుంటుంది, కానీ ఇక్కడ ఏంటంటే ఈ గ్లాస్కి విండోకి పట్టేసింది. విండో అయితే నాకు కొంచెం అందుతుంది కాబట్టి ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటాను. ఈ గ్లాసెస్ అంటే చాలా పైకి ఉంటాయి, ఇంకా మన వల్ల కాదు, ఇంకా అందుకే నేను ఎప్పుడూ తీయలేదు. ఎప్పుడైనా మా వారు ఇక్కడికి వచ్చిన తర్వాత ఇది సెకండ్ టైం. ఫస్ట్ టైం ఒకసారి క్లీన్ చేసాము, ఇది సెకండ్ టైం అన్నమాట. ఇదేంటంటే మనం ఏదో క్లాత్ పెట్టి తుడిస్తే అస్సలు సెట్ అవ్వదు, అందుకే మొత్తం మేము జాగ్రత్తగా తీసి నార్మల్గా నేను స్క్రబ్బర్ పెట్టి క్లీన్ చేస్తే ఇంకో చూసారు కదా ఇలా అయ్యిందన్నమాట. ఈరోజు సండే ఒకటి, పిల్లలు ఇంట్లోనే ఉన్నారు. తల స్నానాలు కాదు కదా, స్నానాలు కూడా ఏం చేయలేదు. లేవగానే కాస్త బ్రష్ చేసేసుకుని పనులు అయితే స్టార్ట్ చేసాం. లేట్గానే 7:30కి అలా లేచాము. పిల్లలు ఇంట్లో ఉండడం వల్ల వాళ్ళకి నేను బ్రేక్ఫాస్ట్ కూడా చేయలేదు. రాత్రి కాస్త అన్నం ఉంటే నేను రాత్రి అన్నంలోనే ఫర్మెంటెడ్ రైస్ లాగా పాలు పెరిగేసి తోడు పెట్టాను. అదే కొంచెం సాల్ట్ కలిపి ఇచ్చాను పిల్లలకి. ఇంకిద్దరు కొట్టుకుంటున్నారు అనమాట. నిహాల్ వచ్చి అదే కంప్లైంట్ చేస్తున్నాడు, ఈ చెదల కోసం ప్రతి 5 ఇయర్స్కి ఒకసారి ఇలా మెడిసిన్ అయితే పెట్టిస్తారంట. ఈ రోజు కూడా పెట్టిస్తున్నారని చెప్పి నాకు చెప్పారన్నమాట బిల్డింగ్లో. ఇప్పుడు ఏం చేయాలంటే కింద సెల్ఫ్లు ఉంటాయి కదా మనకి, కిచెన్, బెడ్రూము, హాలు అన్నిటిలోనూ కింద సెల్ఫుల్లో ఉన్నవన్నీ తీసేసి ఖాళీ చేసేయండి అని చెప్పారు. కింద సెల్ఫ్ల్లో ఉన్నవన్నీ తీసి పై సెల్ఫ్ల్లో పెట్టేసరికి ఇల్లు మొత్తం చిందరవందర అయిపోయింది. ఇక్కడ బాటిల్స్ పడేయాలని అనుకుంటున్నాను, కాకపోతే దాంతో డిఐవై ఏమైనా చేద్దాం కిచెన్లో, కానీ అలానే ఉంచనమాట. కొంచెం సర్ఫ్ బాటిల్స్ అవి వస్తాయి కదా అవి. ఇలా అయితే నేను కిచెన్లో సెల్ఫ్లు చూడండి మొత్తం అంతా ఏమీ లేకుండా అంతా ఖాళీ చేసేసి పై సెల్ఫ్ల్లోకి మార్చాను. ఈ ప్రాసెస్లోనే హాలు, బెడ్రూమ్స్ అన్నీ కూడా ఇలాగే మొత్తం కింద ఉన్నవన్నీ తీసేసి పైకి షిఫ్ట్ చేసామన్నమాట. ఇలానే అన్ని రూముల్లోనూ హోల్స్ పెడుతున్నారు. కిటికీల దగ్గర, తలుపుల దగ్గర, మనకి సెల్ఫ్ల కిందకి, అంటే కింద సెల్ఫ్లు తీసేసాం కాబట్టి ఉన్న వస్తువులన్నీ తీసేస్తే హోల్స్ అలా పెట్టుకుంటూ వెళ్తుంటే వేరొకరు వచ్చి ఇలాగ తుడిచి ఎత్తుతున్నారన్నమాట. అంటే సిమెంట్, ఇసుక అదంతా లోపలిది బయటకు వస్తుంది కదా. అదిగో చూడండి బూడిదలా అయిపోయింది మొత్తం ఇల్లంతా. నేను ఏం చేయాలో అలా కూర్చుంటే మా వారు అనుకోకుండా తీసిన క్లిప్ అది. ఇక్కడ చూడండి హోల్స్ పెడుతున్నారు మనకి కిటికీకి మొత్తం అన్ని చోట్ల, అంటే నాలుగు వైపులనే కాదు మొత్తం అన్ని చోట్ల హోల్స్ అలా పెట్టుకుంటూనే వెళ్తున్నారు. ఇలా గోడలకి చూడండి కొంచెం పైకి మాట, మరీ కింద కాకుండా ఇలా పెట్టుకుంటూ వెళ్తున్నారు. ముగ్గురు వచ్చారు, ఒకరి పనేమో ఇలా హోల్స్ పెట్టడం, తర్వాత దీంట్లోకి మెడిసిన్ వేస్తున్నారు, తర్వాత మళ్ళీ ఈ హోల్స్ని క్లోజ్ చేస్తున్నారు. ఇదే మొత్తం అన్ని పోర్షన్స్లోనూ ఇదే చేశారు. మొత్తం కిచెన్ చూడండి ఇంకా ఎంత చిందరవందరగా ఉందో అలా ఉంది. కబోర్డ్స్ ఉంటే ఇంకా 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 చిరాకు అయిపోతుంది. కబోర్డ్స్ లేదు, ఇంకా ఓపెన్ షెల్ఫ్ కాబట్టి కొంచెం మాకు ఇంకా పర్లేదేమో అనిపించింది నాకైతే. ఇక్కడ నాకు మా వారికి డ్యూటీ టైం అయిపోతుంది. నేను పొద్దున్న బ్రేక్ఫాస్ట్ చేయలేదు కానీ వంట ఖచ్చితంగా చేయాలి. బయట నుంచి తెచ్చుకోవడం మాకు అస్సలు ఇష్టం ఉండదు కాబట్టి ఉల్లిపాయలు అయితే క్లీన్ చేస్తున్నాను నేను. ఇంకా కొంచెం ఏదైనా మిక్స్డ్ రైస్ లాగా పెట్టేస్తే సరిపోతుంది. కర్రీ ఒకటి రైస్ ఒకటి అంటే ఇబ్బంది అని.
చెప్పుకుంటారు.
ఇక్కడ కిచెన్లో అయితే క్లీన్ చేసాము, హోల్స్ పెట్టారు. ఇంకా మెడిసిన్ స్ప్రే చేయలేదన్నమాట. ఇదే అండి ఆ మెడిసిన్, చెదలకి సంబంధించింది. ఈ బాటిల్ని వాళ్ళు ఫామ్ లాగా అంటే పర్సంటేజ్ రేషియో ఉంటుంది కదా, ఈ దీంట్లో వేసి ఇలా మనం పంప్ చేసిన తర్వాత ఇలా అయితే పెట్టిన హోల్స్లోకి మెడిసిన్ని స్ప్రే చేస్తున్నారు. పంట పొలాల దగ్గర వాటి దగ్గర మనకి ఫర్టిలైజర్స్ స్ప్రే చేస్తారు కదా, ఆ మెథడ్లోనే సేమ్ అలా స్ప్రే చేస్తుంటే ఆల్రెడీ మరి లోపల హోల్ పెట్టారు కాబట్టి ఇటుక అదంతా ఉంటుంది కదా, అదంతా బయటకు వచ్చేస్తుంది చూడండి.
నార్మల్‌గా ఇలాంటి పెస్ట్ కంట్రోల్ ప్రాసెస్ ఏదైనా చేసినప్పుడు విపరీతమైన స్మెల్ ఉంటదంట. కానీ లిక్విడ్ అస్సలు వాసన లేదు. దానివల్లే మేము కాస్త ఉండగలిగాం చెప్పాలంటే. అంటే చూస్తే తెలుస్తుంది గానీ ఫ్లోర్ ఇలా పాడవడం అదంతా. కానీ వాసన అస్సలు రాలేదు. ఏంటంటే స్మెల్ లేకుండా ఉంటుందండి. ఇది కొత్తది, కొంచెం అడ్వాన్స్‌డ్. దానివల్లే మీకు అసలు స్మెల్ రాదు. స్మోక్ అలాంటిది ఏం లేదు. అందుకే మేము మాస్క్ అలాంటివి ఏం పెట్టుకోలేదని చెప్పారు. ఇలా ఉంటేనే చాలా విసుగు చిరాకు వచ్చేసింది. అది వాసన వస్తే మాత్రం ఇంక అసలే తట్టుకోలేము. నార్మల్‌గా ఇలా కూడా అస్సలు చేయించుకోకూడదు. ఎందుకంటే మొత్తం ఖాళీ చేసినప్పుడే చేయించుకోవాలి. కానీ ఏంటంటే రెంటెడ్ హౌస్‌లో ఉన్నప్పుడు మనం ఏం చేయలేం కదా! ఇదేంటంటే అడ్రస్ ఇస్తున్నాను. తిరుపతిలో లోకల్స్ ఎవరికైనా ఉంటే కావాలని ఖచ్చితంగా అడుగుతారు కాబట్టి నేను కావాలంటే నంబర్ తీసుకోండి. డిస్క్రిప్షన్‌లో కూడా ఒకసారి వాళ్ళ నంబర్ ఇస్తాను. హోల్స్ పెట్టారు కదా! తర్వాత దీంట్లోకి లిక్విడ్ స్ప్రే చేశారు. ఆ లిక్విడ్ వాటర్ అదంతా ఆరిపోయాక ఇంకొక అబ్బాయి వచ్చి ఇలా వైట్ సిమెంట్‌తో ఆ హోల్స్‌ని మొత్తం క్లోజ్ చేసేస్తున్నాడు అనమాట. ఇది ప్రాసెస్. ముగ్గురు ఉన్నారు. ముగ్గురు మూడు పనులు చేస్తున్నారు. ఇలా తడిగా ఉన్న చోట అయితే వైట్ సిమెంట్ పెట్టట్లేదు. పూర్తిగా ఆ లిక్విడ్ కూడా ఆరాక వైట్ సిమెంట్ పెడుతున్నారు. నేను కిచెన్‌లో అయితే స్ప్రే చేయించలేదు. ఆ క్లిప్ నేను ముందు యాడ్ చేశాను. కానీ మామూలుగా హోల్స్ పెట్టిన తర్వాతే నేను ఈ రైస్ పెట్టేసిన తర్వాత అప్పుడు స్ప్రే చేయించామాట. ఇక్కడ ఏం లేదండి, మామూలుగా ఆయిల్ వేసి ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసిన తర్వాత కోల్ గరం మసాలా ఫస్ట్ వేసాను. ఆయిల్ వేసాక పచ్చిమిర్చి, ఉల్లిపాయ మగ్గాక అల్లం వెల్లుల్లి పేస్టు, ఉప్పు, పసుపు, చికెను, కరివేపాకు వేసి కొంచెం సేపు నీళ్ళు బయటకు వచ్చిన తర్వాత టమాటోలు కూడా వేసాను. మసాలా పట్టే టైం కూడా లేదు కాబట్టి నేను ఆచి చికెన్ మసాలా వేసేసాను. వేసేసిన తర్వాత కొంచెం సాల్ట్ చూసుకుని టమాటోలు కూడా వేసిన తర్వాత ఇక్కడ బిర్యానీ ఇది బండపువ్వు అంటారు కదా, అది వేసాను. మెయిన్ ఫ్లేవర్ దీనివల్ల వస్తుంది కాబట్టి. నానబెట్టుకున్న రైస్ అంటే నానబెట్టడం అంటే జస్ట్ కడిగి 2 నిమిషాలు ఉంచాను అంతే, ఎక్కువసేపు కూడా లేదు. నార్మల్గా రెగ్యులర్గా ఉండే రైసే. ఆ రైస్ కూడా వేసేసిన తర్వాత ఒకసారి బాగా ఫ్రై అయ్యి ఒక్క 2 నిమిషాలు ఉంచాక వాటర్ యాడ్ చేసేసి విజిల్ పెట్టేశాను. అంతే అండి. ఇంకా ఎందుకంటే కుక్కర్ విజిల్ పెట్టేశాక కాస్త కొంచెం పర్లేదులే అని అనిపించింది. ఎందుకంటే పిల్లలు ఉంటారు కాబట్టి ఆకలేసేస్తుందని అంటారు. ఇల్లు చూస్తుంటేనే నిజంగా టెన్షన్ వచ్చేస్తుందండి. ఏంటి ఇంతలా అయిపోయింది ఇదంతా, ఇప్పుడు నేను క్లీన్ చేసుకోవాలి. బట్టలన్నీ బెడ్ మీద పెట్టేశారు. నేను ఏంటంటే నిన్న కాక మొన్న నిహాల్వి కొంచెం ఎక్సెస్ అయిపోయిన బట్టలన్నీ తీసి ఒక మూటలాగా కట్టాను. ప్యాక్ చేసి ఎవరికైనా ఇద్దామని చెప్పి అవి కూడా తీసుకొచ్చి బెడ్ మీద పడేశారు. వాటన్నిటిని సర్దాలి. ఇల్లంతా ఇలా అయిపోయింది. దానివల్ల ఉదయం నుంచి అసలు ఏమీ తినలేదేమో, కాస్త అదోలా అయిపోయింది ప్రాణం అంతా. ఇంకా కొంచెం ఒక యాపిల్ ఉంటే తిన్నాను. కిచెను మొత్తం అన్ని రూములు మీకు అయితే చూపిస్తున్నాను అనమాట. ఇది నేను క్లీన్ చేసేది మాత్రం చూపించలేదు. ఇంకా లిక్విడ్ అంతా చూసారా, లిక్విడ్ స్ప్రే చేసిన తర్వాత అది ఆరిపోయి అలా అయిపోయింది. మాదే కాదు మొత్తం అందరి ఇళ్ళలు అన్ని పోర్షన్స్కి ఇలాగే చేశారన్నమాట. మొత్తం దాని మీదే పిల్లలు ఉంటే నడవడం తొక్కడం వల్ల మొత్తం కాలి ముద్రలు అవి కూడా పడిపోయి. రేపటి వ్లాగ్లో క్లీనింగ్ చూపిస్తాను.
ఇలాంటి పెస్ట్ కంట్రోల్‌వి, ఇలాంటివి కెమికల్స్ ఇవి చేయించుకునేటప్పుడు ఖచ్చితంగా ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు హెల్తీగా ఉండేలాగా ముందుగానే అన్నీ రెడీ చేసి పెట్టుకునేలాగా, ప్రిపేర్ అయ్యి ఉండేలాగా మాత్రం చూసుకున్నాకే పెట్టుకోండి. ఎందుకంటే ఒక్కొక్కరికి బావుంటది, బాగోదు. ఇదంతా చాలా పని పడుతుంది మళ్ళీ. ఇంకా బాలేనప్పుడు ఈ పని చేస్తే ఇంకా అది ఎక్కువైపోద్ది కాబట్టి అందుకే ఈ వీడియో షేర్ చేశానమాట. నెక్స్ట్ నేను రూము ఇవన్నీ ఎలా సర్దుకున్నాను, ఎలా క్లీన్ చేసుకున్నాను అనేది అయితే షేర్ చేస్తాను. వీడియో నచ్చితే యాజ్ యూజువల్‌గా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.